పవన్ కళ్యాణ్ తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాదిన ఎక్కడికి వెళ్ళినా అభిమాన జనం ఆయనతో పాటు ఫోటోలు, సెల్ఫీలు దిగేందుకు ఎగబడుతుంటారు. అందుకే ఆయన ఎక్కడికి వెళ్ళినా బౌన్సర్ల సహాయం తీసుకోక తప్పదని పరిస్థితి ఏర్పడింది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అడపాదడపా ఢిల్లీకి వచ్చినప్పుడు ఢిల్లీలో నివసించే తెలుగు ప్రజలు కూడా ఆయనతో ఫోటోలు దిగేందుకు పోటీ పడేవారు. ఈ సమయంలో ఢిల్లీలో స్థానికులకు ఆయన ఒక పెద్ద సెలబ్రిటీ అని మాత్రమే తెలుసు. కానీ ఆయనతో ఖచ్చితంగా సెల్ఫీ దిగాలన్నంత అభిమానం కనిపించేది కాదు. కానీ తాజాగా ఆయన ఢిల్లీ పర్యటనలో అనూహ్యమైన మార్పు కనిపిస్తుంది. ఇప్పుడు దేశంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే బౌన్సర్లను వెంట పెట్టుకుని వెళ్ళక తప్పదేమో అన్న పరిస్థితి ఏర్పడింది. స్పీకర్ ఓం బిర్లా కుమార్తె వివాహ రిసెప్షన్కు హాజరయ్యేందుకు ఢిల్లీ వచ్చిన పవన్ కళ్యాణ్ తన పర్యటన కొనసాగిస్తూ నిన్న వరుస పెట్టి పలువురు కేంద్ర మంత్రులను, ఉపరాష్ట్రపతిని కలిశారు. ఏ కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళినా అక్కడున్న ఉద్యోగులు, భద్రతా సిబ్బంది, విజిటర్లు పవన్ కళ్యాణ్తో ఫోటోలు దిగేందుకు ఎగబడ్డారు. బాహుబలి సినిమాతో ప్రభాస్, పుష్ప సినిమాతో అల్లు అర్జున్, ట్రిపుల్ ఆర్ సినిమాతో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ సాధించిన పాన్ ఇండియా క్రేజ్ ఇమేజ్ ఇప్పుడు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ సాధించారు. ముఖ్యంగా సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆయన పూరించిన శంఖారావం ఉత్తరాది సహా దేశమంతటా ప్రతిధ్వనిస్తోంది. ఆ క్రేజ్ను ఓట్లుగా మలుచుకునేందుకు కమలదళం ప్రణాళికలు రచిస్తోంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. వరుసగా మూడు పర్యాయాలు గెలుపొంది దేశాన్ని పరిపాలిస్తున్నప్పటికీ ఢిల్లీ అసెంబ్లీ పీఠం మాత్రం బీజేపీకి అందని ద్రాక్షగా మిగిలిపోతోంది. ఈసారి ఎలాగైనా ఆ పీఠాన్ని దక్కించుకోవాలని కృతనిశ్చయంతో ఉన్న బీజేపీ అగ్రనాయకత్వం మహారాష్ట్ర తరహాలో ఢిల్లీలోనూ పవన్ కళ్యాణ్తో ప్రచారం చేయించాలని భావిస్తున్నట్లు తెలిసింది. కేవలం తెలుగు ప్రజల ఓట్లను ఆకట్టుకోవడం కోసమే కాదు, హిందీ సమాజంలోనూ ఆయన ఏర్పరచుకున్న క్రేజ్ను కూడా దృష్టిలో పెట్టుకుని ఈ వ్యూహాలు రచిస్తున్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.